హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటూ చాలా రోజుల తర్వాత వీడియో అయితే ఒక బ్లౌజు, ఒక పట్టు చీర మీద బ్లౌజ్ అయితే ఇప్పుడు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఒక మేడంకి అయితే ఇచ్చేసి రావాలండి. అది కూడా నేనే వెళ్ళి ఇచ్చి రావాలి. ఒక గంటలోనే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసి రావాలి. రేపు మార్నింగే వాళ్ళు రాజమండ్రి వెళ్తారంట. వాళ్ళకి ఎక్కడికో దేవుడి దగ్గరికి పుణ్యక్షేత్రానికి ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి అన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మా శృతి అయితే కూర్చుంది. ఇప్పుడు వచ్చేసి టైము 7 గంటలు అవుతుందన్నమాట నైటు. ఎందుకంటే ఇప్పుడు 8, 8:30 లోపు ఈ శారీ ఈ బ్లౌజు కూడా ఇచ్చేసి రావాలి. ఇంకొకటి ఏంటంటే మా శృతి భోజనం చేయకుండా వచ్చి కూర్చుందండి. ఆ నైటు 9 గంటల వరకు నా దగ్గర ఉండిపోతుంది. నైట్ 9 గంటల వరకు ఉన్నా సరే తినకుండా కూర్చుంటుందని గద్దించాను అనమాట. ఈ శారీ అయితే ఇది ఏదో పట్టు చెప్పారండి, చాలా బాగుంది. దీని మీద బ్లౌజ్ అయితే ఇలాగ పట్ల ప్లెయిన్ వచ్చిందనమాట. ఇలాగ ఇది కట్టు చెంగు అనమాట ఫస్ట్ చూపించింది నేనైతే. తర్వాత దీంట్లో ప్లెయినే టమాటా రెడ్ అనమాట శారీ వచ్చేసి. బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ చేస్తూ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ని నేను ఆది బ్లౌజ్ కటింగ్తోనూ బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తాను. మొత్తం కొలతలన్నీ నేను ఒకే కటింగ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే టేప్ కటింగు చూపిస్తాను, అలాగే ఆది బ్లౌజు కటింగు కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి లైనింగ్లు ఫాల్స్లు మన దగ్గర ఏ షాప్లో అనమాట. ఫస్ట్ ముందైతే ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఓపెన్ సైడ్ మనకి ఆపోజిట్లో వేసుకుని చివర కొసలు అనేది కరెక్ట్గా సమానంగా ఉండాలంటే ఫస్ట్ అయితే ఈ కొసలన్నీ కరెక్ట్గా ఉండేలాగా ఒక గీత అనేది స్కేల్తో చేసుకుని ఇలా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది నడుం పట్టీకి ఖర్చు కావాలి కాబట్టి మనకి ఒక హాఫ్ ఇంచ్ని ఇలాగ నడుం పట్టీకి ఖర్చు కోసం గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజు ఆది బ్లౌజ్ అండి ఈ మేడంది అయితే. ఆవిడ ఎక్కువ జంగారెడ్డిగూడెంలోనూ వాళ్ళ చుట్టాలు ఉన్నారంట. వాళ్ళ చుట్టాల దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటుందంట. అయితే ఆవిడ ఆ మేడం నేను తెలుసు అనమాట, రీసెంట్గా తెలుసు, నేను ఆవిడకి పరిచయం అయ్యాను. ఫస్ట్ అయితే ఒక శారీ కుట్టేసేసి పంపించమని అడిగారు. వాళ్ళు కొంచెం రిచ్ ఫ్యామిలీ అనమాట. సరే కాదనలేక అప్పటికప్పుడు తీసుకున్నాను. నడుము పొడవు వచ్చేసి ఎంత పొడవు ఉందో పెట్టుకోండి. కింద హాఫ్ ఇంచ్ చూసుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ అనమాట. మీకు నడుము లూజ్కి ఒక 1 ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం పెట్టుకోండి, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోండి. అలాగే చెస్ట్ లూజు ఎంత వస్తుందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ చూసుకోవాలనుకుంటే టేప్ కటింగ్ అయినా మీరు ఆది బ్లౌజ్ అయినా సరే ఇలా వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో నడుం బద్దు అనేది మనకి దింపు ఎక్కడ దాకైతే వచ్చిందో నేను ఏళ్ళు పెట్టి చూపిస్తున్నాను చూసారు కదా, అక్కడికి పట్టుకోండి. పట్టుకుని చెస్ట్లో చూసుకోండి. ఎంతేనండి, మనకి నడుం దింపు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడికి కరెక్ట్గా కనుక మీరు క్లాత్ని పట్టుకున్నారంటే కనుక మీకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఏళ్ళు పెట్టి ఎందుకు చూపించానంటే 2 ఇంచులు వచ్చిందా 3 ఇంచులు వస్తుందా అని నా లెక్క చూసుకోవడానికి అయితే చూసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఖర్చుతోటి 15.5 వచ్చిందనమాట. బ్యాక్ పార్ట్లో పొడవు వచ్చేసి హైటు 15.5 వచ్చింది ఇక్కడ. అంతే కదండి. చెస్ట్ లూజ్ కూడా ఇక్కడ వచ్చేసేసి 9 ఇంచుల మీదను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఇలా మళ్ళీ మనం టేప్ తోటి చూసుకోండి మీరు ఒకసారి. నడుం బద్దు ఇక్కడ చూసారా, నడుం పట్టి అంటే మనకు నడుం దింపు కొలత ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచు మార్జిన్లో చక్కగా మీరు ఖర్చు కోసం పైకి పెట్టుకోండి. ఇక్కడ అలాగే చంక దింపు అనమాట. ఈ చంక దింపు ఎక్కడి వరకు అయితే వచ్చిందో కింద హాఫ్ ఇంచు చూసుకోవాలి, పైన హాఫ్ ఇంచు చూసుకోవాలి. ఈ చంక దింపు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పనిసరిగా ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. కొంచెం నన్ను కూడా ముందుకు పంపించండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, లెంత్ వీడియో. ఎందుకంటే ఈ షాప్ పెట్టిన తర్వాత అలాగే నాకు కొంచెం కస్టమర్స్ కూడా పెరిగారు కదా. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత బట్టలు అయితే చాలా కష్టం అవుతుందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయలేని పరిస్థితిలో ఉంటున్నాను. ఎందుకంటే డైలీ 3-4 జాకెట్లు కుట్టాలంటే నా వల్ల అవ్వదు. ఎందుకంటే కొంచెం నాకు హెడేక్ ఉంది, అలాగే హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది. నేను 2-3 తప్ప నుంచి ఎక్కువైతే కుట్టను. అవి కూడా పెద్ద పెద్ద బ్లౌజులు అనేది వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నడుం దింపుకి మనకి షోల్డర్ అలాగే డీపు చూసుకోవాలండి. మనకి షోల్డర్ నెక్ డీపు చూసుకుంటే కనుక మీరు ఆది బ్లౌజ్ పెట్టేసి ఇలా కూడా చూసుకోవచ్చు అనమాట. నెక్ అండ్ షోల్డర్ ఎంతైతే వస్తుందో మీకు ఇజనం తెలియాలి అంటే కనుక ఈ యొక్క కటింగ్ చేశారంటే కనుక మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఈ కటింగ్ నేర్చుకున్నారంటే మీరు ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసాను చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కనుక మీరు బ్లౌజు కొలతతోటి ఇలా వేసుకుని నడుం దింపు ఎంత వచ్చింది, మీకు నెక్ ఎంత వచ్చింది, ఎన్ని ఇంచులు వచ్చింది, అలాగే షోల్డర్ ఎన్ని ఇంచులు వచ్చింది అనేది మీకు కరెక్ట్గా తెలిసిపోద్ది అనమాట. బ్లౌజు ఆ మేడం గారికి వెంటనే నేను ఒక గంట పావు, గంట మీద ఒక 10 నిమిషాలు పట్టిందండి. మళ్ళీ దానికి హుక్స్లు కాజాలు అన్నీ చేతి పని చేసుకోవాలి కదా, ఇంకా నేను చేతి పనే చేశాను అనమాట. థ్రెడ్ గట్ట ఏమి ఇవ్వలేదు.
ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ అంటే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మనకి కరెక్ట్గా రావాలి. మీకు ఆది బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనుక మీరు ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కనుక కరెక్ట్గా సెట్ అయిందంటే కనుక జాకెట్ బ్లౌజ్కి మీకు కటింగ్ అనేది అస్సలు మీకు లైఫ్లో మళ్ళీ చూసుకునే పని లేకుండా ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే మీరు ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే ఈ కటింగ్ నేర్చుకోండి. నేను ఇలా ఏళ్ళతోటి పర్ఫెక్ట్ అని చెప్తున్నాను. మీరు ఈ కటింగ్ కాకుండా ఇంకా మీరు ఇష్టం వచ్చినట్టు కట్ చేశారంటే కనుక బ్లౌజ్ అనేది కటింగ్ కుదరదు అనమాట. అందుకే నేను మళ్ళా సూపర్ ఉన్నదాన్ని డౌన్ అని పెట్టి చెప్పి చేతితోటి పెట్టి చూపించాను. ఇక్కడ బ్లౌజ్ని నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నానో అలాగా కట్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్ని అయితే. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే రెండో వైపు క్లాత్ని హ్యాండ్స్కి కటింగ్ చేసుకోండి. ఇలాగ హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు ఇది కూడా అంతేనండి, మనకు మడత ఉన్న వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. మనకి ఇలా ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్లో వేసుకోండి క్లాత్ని. ఫస్ట్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే నేను చెప్పే కొలతలు అయితే అర్థమవుతాయండి. మీకు ఎప్పుడు నేర్చుకున్న వాళ్ళు, ఎప్పుడు బ్లౌజులు వచ్చిన వాళ్ళకి చిన్న చిన్న డౌట్లు ఎక్కడైనా గట్టా మీకు ఉంటే కనుక సరి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టి మీరు ఇక్కడ కనుక చంక లూజ్ అనేది ఈ విధంగా చూసుకుంటే మీకు క్లాత్ పొడవు సరిపోతుందా లేదా అన్నది ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ బ్లౌజ్ కటింగ్లో చాలా టెక్నిక్లు ఉంటాయండి. ఎన్ని విధాలుగా నేర్చుకోవచ్చు అన్ని విధాలుగా కటింగ్ చేయొచ్చు. అది ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళకే మనకు అర్థం చేసుకునే విధానం మన దగ్గర కనుక ఉంటే ఈజీగా అర్థమవుద్ది అనమాట. మీరు పదే పదే 10 సార్లు అసలు చూడనే చూడని అవసరం లేదు. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగు గీసి చూపించాను చూసారు కదా. అంటే నేను ఫస్ట్ ఇలాగా హ్యాండ్కి ఒక గీత అనేది ఇచ్చేసిన తర్వాత మీకు 2 ఇంచులు మనం ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ లెంత్ దగ్గర నుంచి ఇలాగ మనం కరువు అనేది ఇచ్చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ చేస్తే చాలా బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళైనా సరే బ్లౌజు చెడగొట్టకుండా కుట్టుకోవచ్చు అనమాట. ఈ కటింగ్ కనుక నేర్చుకుంటే చాలా వరకు మనకి ఇదే కటింగ్ నేర్పిస్తారండి. ఎక్కడ ఏ బొటిక్లోకి వెళ్ళినా మీరు సాధారణమైన ఒక మనిషి కటింగ్ నేర్పించే వాళ్ళైనా సరే మీకు ఇంత మించి కటింగ్ ఎవ్వరు కూడా నేర్పించరు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్ అయిపోయిందనమాట. ఎక్కువ కొలతలు ఏం పెట్టట్లేదండి, ఎందుకంటే నేను ఫాస్ట్గానే కట్ చేసుకుంటున్నాను. అయితే నేను వీడియో పెట్టాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ వాళ్ళు క్రాస్ వేయించుకున్నారా లేదంటే నిలువు కటింగ్ వేయించుకున్నారా అని ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ చూడకుండా కనుక కట్ చేసామంటే కనుక అది క్రాస్ లేకపోతే మనం క్రాస్ పెట్టామంటే వాళ్ళు క్రాస్ తొడగరు. ఒక్కొక్కరు రౌండ్ నెక్ని రౌండే ఫ్రంట్ క్రాస్ లేకుండా క్రాస్ ఉందో లేదో చూసుకుని మనం ఒకసారి చెక్ చేసుకుని కట్ చేసుకుంటే చాలా అప్పుడు ఉపయోగం ఉంటుందండి. లేదంటే కనుక ముందు మనం క్రాస్ చేయటే కదా అని చెప్పి, ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి క్రాస్ బ్లౌజులే వస్తాయి, ఎవరో కానీ తప్ప 100 మందిలో ఒక 10 మంది కూడా వేసుకోరు. అలా చూసుకుని కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేనైతే బ్యాక్ పార్ట్ని చుట్టూరు కూడా మార్కింగ్ చేసేసి ఫ్రంట్ దగ్గర షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసేసుకుని మనకి ఇక్కడ చెస్ట్ అనేది ఫ్రంట్ అనేది హైట్ ఎంత ఉందో కిందకి డౌను చూసుకుని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఉక్సుల దగ్గర 4 ఉక్స్ ఉంటుంది కదా, కింద నుంచి రెండో ఉక్స్ దగ్గరికి అంటే 4 పై నుంచి 4 ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. అంటే ఇక్కడ 3 గీతలు ఎందుకు పెట్టానంటే ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ ఖర్చు కోసం కావాలి, కింద మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ ఉంటుంది దానికోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి, అలాగే షేప్ బెల్ట్ని మనం మార్కింగ్ చేసుకోవాలంటే దానికి ఒక హాఫ్ ఇంచ్ కావాలి. అందుకే నేను 3 హాఫ్ ఇంచులు 1.5 ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి చంక దింపు అనేది ఎన్ని ఇంచులు ఉందో చూసుకోండి. చంక దింపు నేను మళ్ళీ చెప్తున్నానండి, పైనుంచి కిందకి, కింద పైన కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి. పైన హాఫ్ ఇంచు 2 గీతలు ఉన్నాయి, కింద 2 గీతలు ఉన్నాయి చూసారు కదా. ఇలా చూసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాని హైట్ చూసుకోవాలంటే ఇక్కడ మెయిన్ షోల్డర్ దగ్గర పట్టుకుని ఇక్కడ చెస్ట్ దగ్గర మనకి డాట్ దగ్గర పట్టుకుని మనకి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టుకుని ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడే మీకు మనకి మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చింది అన్నది తెలిసిద్ది అనమాట. మరి సాగదీయొద్దండి, నార్మల్గా పట్టుకోండి సరిపోద్ది. అంటే ఖర్చు కోసం అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా డౌన్ చేసుకోవాలన్నమాట. అంటే స్టార్టింగు 1.5 2.5 పెడతాను కదా నేను. ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్ మేడం గారిది ఫ్రంట్ మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. అప్పుడు మనకి 5 ఇంచులకి మార్కింగ్ చేసుకుని ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ అండి. ఒకవేళ నాకు చెప్పడానికి మీకు అర్థం కాకపోతే కనుక మీకు బ్లౌజు నేను కటింగ్ చేసుకుంటూ మీరు కట్ చేసుకున్నారంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ అయితే మాత్రానికి. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ హైట్ వచ్చేసి చెస్ట్ లూజు, అలాగే హైట్ అంటే నేను అనేది మనకి ఫ్రంట్ పార్ట్లో డాటు మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ హైట్ చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి 2.5 ఉంది. ఇక్కడ నేను డాట్లు కూడా కట్ చేయకముందే పైన ఒక హాఫ్ ఇంచు అంటే మనకి ఖర్చు కోసం నెక్కి వదిలిపెట్టేసుకుని కింద ఎంత వచ్చిందో ఎన్ని ఇంచులు ఉందో అందులో సగానికి పెట్టుకోండి. అక్కడే చంక పార్ట్లో డాట్ కోసం కూడాను చూసుకుని 4 ఇంచుల వరకు చూసుకుని పెట్టుకోండి. అంటే డాట్కి డాట్కి 1 ఇంచున్నర ఇంచున్నర ఇంచున్నర, ఒక్కొక్కరు అయితే 1.25, అలాగే ఒక్క 1 ఇంచు లోపు కూడా ఉంటుందండి ఒక్కొక్కరిది. అలా చూసుకుని కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం హైటు అలాగే మనకి డాట్కి డాట్కి ఎంత గ్యాప్లో ఉందో చూసుకుని మనం మార్కింగ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా కటింగ్ చేయొచ్చండి. చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవచ్చు. ఇలాగా నేను చెప్పిన కటింగ్ కనుక మీరు ఫాలో అవుతే కనుక చాలా బాగా కటింగ్ వస్తుంది. మీ బ్లౌజ్ కూడా అంతే పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఫస్ట్ టైం చూస్తే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చారంటే ఒక్క 10 మందికైనా యూజ్ అవుద్ది. నా వీడియో ఒక 10 మందికి ఫార్వర్డ్ అవుద్ది. అప్పుడు ఒక 10 మంది చూస్తారంటే నాకు కూడా కొంచెం బెనిఫిట్ అనమాట. ఇంకొంతమందికి వీడియో వెళ్ళొద్దు కాబట్టి అంతే కదా ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వకుండా నా వీడియో చూసినా ఉపయోగం ఏమి ఉండదు అనమాట. ఇక్కడ చూడండి, చెస్ట్ దగ్గర గ్యాప్ కనుక వచ్చినప్పుడు ఇలాగా మనం చంకలోతు దగ్గర ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకుంటే కనుక బ్లౌజు ఫిట్నెస్ అనేది బాగా వస్తుంది. ఫిట్టింగ్ అనేది బ్లౌజ్ ఫిట్టింగు అంటే ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ వచ్చినప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా మనం ఖర్చు ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్, అలాగే బ్యాక్ నెక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ వాళ్ళకి ఎంత వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ ఆది జాకెట్తోనే షేప్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు. అది కూడాను మనకి ఉక్స్ పట్టి వైపు నుంచే చూసుకోవాలండి, కాజా పట్టి వైపు నుంచి చూసుకోవద్దు. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుని మార్కింగ్ చేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం నేర్చుకున్నా సరే షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను క్రాస్ కూడా తీయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది క్రాస్ ఉంది. సమానంగా ఉండేలాగా చూసుకోండి అటు ఇటు కూడాను. ఇంతే, ఇంకా కొంచెం లోతు అనేది తీస్తున్నాను. వాళ్ళ షేప్ బెల్ట్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. అది బాగా క్రాస్ ఉందా నార్మల్గా ఉందా అనేది తెలిసిద్ది అనమాట. ఇదిగోండి మెయిన్ బ్లౌజ్ పీస్ అనమాట. హ్యాండ్ దగ్గర అయితే బార్డర్ వచ్చింది, అంటే బార్డర్ అంటే పట్టు అంచు వచ్చింది. ఆ అంచుకి మనం హ్యాండ్కి వేసేద్దాము. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులు వేసాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది కూడా. ఫస్ట్ టైం మీరు నేర్చుకున్నా సరే. మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, మీకు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు అని నేను నా తాపత్రయం అంతా చెప్పాలని నాకు వచ్చిందే ఏదో నేను చెప్తున్నానండి. నేను దీని మీదే మనం బతికేది కాబట్టి బ్లౌజులు ఫిట్టింగ్ రాకపోతే మనకి ఇన్ని బ్లౌజులు అయితే రావండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ నాకున్న అనుభవంలోనూ నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నాను. నేను పెద్ద తోపునని అయితే నేను చెప్పుకోను, ఎందుకంటే నాకేదో తెలిసింది నేను చెప్తున్నానే కానీ సరే, అంటే నాకున్న పని నేను చెప్తున్నాను, నాకు తెలిసింది ఏదో నేను చెప్తున్నాను. నాకు తెలిసింది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నాకు ఇన్ని బ్లౌజులు వస్తున్నాయి. ఇంత స్టిచ్చింగ్ చేయగలుగుతున్నాను నేను. డైలీ 2-3 బ్లౌజులు అంటే ఈజీగా కట్ చేసుకుని కుట్టుకుంటున్నానంటే బ్లౌజ్ ఫిట్టింగ్ రాకపోతే మనం బ్లౌజులు రావు మన దగ్గరికి. అలాగే కుట్టించుకున్న వాళ్ళు కూడాను ఏదో ఒక మాట అంటారనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ రాకపోతే వాళ్ళకి ఆది బ్లౌజ్ లాగా లేకపోతే కనుక ఒక్కసారి కటింగ్ మీరు ఫాలో అయ్యండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళు బ్లౌజులు ఫిట్టింగ్ రావట్లేదు లేదా జాకెట్లు చెడిపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కటింగ్ ఫాలో అయ్యి ఒకసారి నేర్చుకున్నారంటే కనుక బాగా వస్తాయి. మీరు కూడా బ్లౌజులు కస్టమర్స్ బ్లౌజులు తీసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం ఇంటి దగ్గర ఉండి ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవచ్చు. మన ఆడవాళ్ళం ఖాళీగా ఉండకుండా మనం ఇంట్లో ఉండి సంపాదించుకునే పనులు ఏమైనా ఉన్నాయంటే ఈ స్టిచ్చింగ్లు ఇలాంటివి కానీ తప్ప మనం బయటకు వెళ్ళి సంపాదించలేని పొజిషన్లో ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా ఇలాంటి వర్క్ అనేది నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నాకు పిల్లలు పెద్దవాళ్ళు, వాళ్ళకి నేను బయటకు వెళ్ళి సంపాదించాలంటే ఆ టైం దాటిపోయింది నాకు. ఎందుకంటే నేను ఫస్ట్లో స్కూల్లో చాలా రోజులు చేశానండి వర్క్. ఇంకా అది మానేసిన తర్వాత ఇక ఇప్పుడు ఇంటి దగ్గరే ఉండి ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలని కొన్నాళ్ళు వ్యాపారాలు చేసుకున్నాం, కానీ అవి కూడా ఏం మాకు ఉపయోగం ఏం రాలేదు. ఇప్పుడు నార్మల్గా ఇక నేను బయటకి కూలి పనికి వెళ్ళినా మనం బయటకు వెళ్ళి కష్టపడి తెచ్చుకోవాలంటే చేయలేకపోతున్నాం. ఎండలో పని చూసారా ఎంత చెమటలు పట్టిందో. ఫ్యాన్ వేసుకోకుండా స్టిచ్చింగ్ మొత్తం కటింగ్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే కొంచెం నా కష్టాన్ని కూడా గుర్తించండి. ఒక లైక్ ఇస్తే ఒక 10 మందికి ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి ప్లీజ్ అండి. నేనైతే ఇంకా ఇప్పుడు మిషన్ పెట్టేసుకుంటాను. కలర్ దారాలు అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయొచ్చు. మీకు వెంటనే నేను కామెంట్ వస్తే రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching. Bye bye. Next వీడియోలోనూ నేను స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. మన వాళ్ళు సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతున్నారు, మీకు పెడతాను.